దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి కొత్తరెడ్డిపాలెంలో మేడం శ్రీనివాసరెడ్డి కుమార్తె కీర్తనారెడ్డి ఓనీల బహూకరణ కార్యక్రమంలో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించిన దర్శి MLA ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. అనంతరం దర్శి పొదులు రోడ్లోని సోము చమిడిరెడ్డి కుమారుడు శ్యామ్ ప్రసాద్ రెడ్డి వివాహానికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం తాలూరు మండలం తురకపాలెంలో బూచేపల్లి నాగిరెడ్డి కుమారుడు అంజిరెడ్డి వివాహానికి హాజరై నూతన వరుణ్ణి ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపిన ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.